తర్వాత నేను ఇంట్లో లిక్విడ్ క్యాష్ ఉంది, లక్ష లక్ష ఇస్తాను, మిగతాది చెక్ ఇస్తా అని చెప్పిన. చెక్ నా చెక్ ఇస్తా అని చెప్తే వినకుండా ఉంటే మా భార్య పిల్లలు వాళ్ళని బయటికి దొబ్బి గడబెట్టి లోపలింట్లోకి పోయి నేను వందకు డయల్ చేసిన. రక్షించమని వందకు డయల్ చేస్తే ఎమర్జెన్సీకి రెండు సార్లు చేస్తే పైనుంచి మళ్ళీ కానిస్టేబుల్ ఫోన్ చేసి నువ్వు లోపలనే ఉండు, నేను ఇరవై నిమిషాలు వస్తానని వచ్చిండు. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిండు. తీసుకువెళ్ళి పోలీస్ కార్లో తీసుకుపోయిన తర్వాత మళ్ళీ ఎగస్ట్రా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళ కార్లు తీసుకెళ్ళి వాళ్ళు కూడా ఏం చేసిండంటే ఎస్ఐ గారు పోతేనే ఈ కొడుకు ఇప్పుడు అంటే నేను డబ్బులు ఇవ్వాలి, చిట్టీలు పైసలు ఇవ్వాలి, అయితే మా ఊరైనా కూడా ఇచ్చి నేను ఐపీ వేసినా కూడా బలవంతం నాలుగు లక్షలకి ఏడు లక్షల వాళ్ళకి ఇప్పించాను. ఇప్పించినా కూడా ఐపీ ఆర్డర్ ఉంది నాకు, ఐపీ నెంబరు రెండు వందల తొమ్మిది ఐపీ ఆర్డర్ ఉన్నా ఉంది సార్ అన్నా కూడా వినకుండా తలకాయ కాలసందులో పెట్టి కోడేరు ఎస్ఐ జగదీష్ విపరీతంగా కొట్టి ఆ యొక్క నన్ను దాడి చేసిన అటువంటి వారికి అరే మీ శాతనైతే చంపండి, లేదంటే కోడే పెంట్లవెల్లి పోలీస్ స్టేషన్కి అప్పగించండి అన్నారు. అంటే ఆ సార్ అట్లా చెప్పినావు కదా చూసుకుంటాం సార్ మేము అని ఆ కార్లో తీసుకుపోతే విపరీతంగా కొట్టి నీవు భూమి రాసిరా, ఇల్లు రాసిరా, లేదంటే నేను చంపేస్తాను అంటే నేను ఒకటే చెప్పిన, ఈ డబ్బులు నేను నాకు లెక్క కాదు, నా ల్యాండ్ అమ్మైనా ఇస్తా, నా ఏదైనా చేసి ఇచ్చేది, నా చెక్కులైనా ఇస్తా, నా ప్రాణం అయితే తీయక. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు అది ప్రదేయపడితే దాంట్లో ఒకడు అరే వీటిని తీటాడుకుంటాడు ఇస్తాడంటరా, వద్దు మనకు కూడా బెయిల్ అవుతుందని వాడు సంపనీయలేదు. సంపనీయకుండా నైట్ తీసుకుపోయిన తర్వాత పెట్ల వెళ్ళి ఎస్ఐ రామన్ గౌడ్ సార్ డ్యూటీలో లేకున్నాడు. డ్యూటీలో లేకున్న తర్వాత సినిమా పక్కి సినిమాల కన్నా ఎక్కువ చేసిండు నన్ను. అక్కడ ఉన్న కానిస్టేబుల్లను వాళ్ళు కవర్ చేసి నా సార్ మీ కాలు మాకు తీయనే ఉంటాను పెంటవేల్లో కూడా అడిగినా పెంటవేలు మేము ఇద్దరేమన్నాం, ఇది స్టేషన్ చిన్నగా ఉంది, మీ ఎస్ఐ సార్ లేడరా ఇట్లా అని అంటే లేదు సార్ నేను పోనంటే బలవంతంగా ఈడ్చుకెళ్ళి వాళ్ళ దాబల నందిని రెస్టారెంట్ అని పెంటవేలు కిలోమీటర్ దూరంలో అడవిలో జెట్పోల్ పోయే రూట్లో ఉంటుంది అది. అక్కడ నన్ను బంధించిండ్రు. బంధించి చిత్రహింసలకు గురి చేసి కరెంట్ షాకు పెట్టనీకి పోయిండ్రు. తర్వాత ఒక పెద్ద గుంత తీసి ఆ జేసీబీ వేస్తామని చెప్పిండ్రు. చెక్కు రాసిస్తావా, నీ భార్య పిల్లలను డబ్బులు తీసుకొని వస్తేనే తప్ప ఇడిచిపెట్టేది, లేకపోతే నేను గొంతు కోస్తామని కత్తులు తీసుకొని గొడ్డలు తీసుకొని ఏమో ఇంట్లో మొత్తం గదిలో ఆ దాబాలో ఐదు మంది వాళ్ళు ఇంకా విపరీతంగా చేసిండ్రు.
ఎంతమంది వాళ్ళు?
చేసిన తర్వాత నేను మధ్యరాత్రి పన్ నిద్రపోకుండా నైట్ రెండు గంటలకు నేను తప్పించుకోవాలని ప్రయత్నం చేసిన. నేను చచ్చినా సరే వాళ్ళని చంపాలని ప్రయత్నంతో నేను డోర్ ఓపెన్ చేయడానికి పోతే అందరూ కలిసి మళ్ళీ కొడుకని ఇట్లా చేస్తామని చెప్పేసి మళ్ళీ అందరూ వచ్చి నా చుట్టుముట్టు కూర్చొని వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కొట్టి టార్చర్ చేసి మళ్ళీ నేను ల్యాండ్ అమ్మ ఎవరు నా ల్యాండ్ పక్కన ఉన్న ఒగ్గు శేఖరన్ అని రిపోర్టర్ కోడేరు, ఆయనకు ల్యాండ్ అమ్ముతాని వాళ్ళ ముందరనే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆయన కూడా తీసుకుంటా తమ్ముడు నీ భూమి నేను నీది తీసుకుంటా అని చెప్పింది. చూడండి అయ్యా, నేను భూమి తీసుకునే వాడిని కూడా నేను మాట్లాడిస్తున్నా కదా, డబ్బులు కాదు ప్రాణం నాకు ముఖ్యము, నా పిల్లల కొరకు నా బిడ్డ ఎంఏ చేస్తుంది, నా పిల్లలు మంచి చదువులో ఉన్నారు, మా భార్య అంగన్వాడీ టీచర్, అయినా నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పేసి అన్నా కూడా మీ ఊరోళ్ళే చంపమంటున్నారా, దొరలకు నేను పడ నేను ఒక ఎస్సీ మాదిగా ఒక దళితుని అయినందుకు నన్ను ఎదిగేది వాళ్ళు ఓర్వలేక ఈ విధంగా చేసి ఇంకా కాళ్ళ మీద పడినాక ఇంట్లో ఉన్న ముసలోళ్ళు ఇద్దరు అరే చంపకండ్ర వాడిస్తా అంటున్నాని ఆ ముసలోళ్ళు వాళ్ళను అడుక్కున్నారు. వాళ్ళ తాతోళ్ళు వాళ్ళ నాయనమ్మ అడుక్కుంటే ఇంకా కొట్టి కొట్టి ఊకున్నారు. ఊకున్న తర్వాత మా భార్య మా కొడుకు వస్తారని మాట్లాడించిన. మాట్లాడిస్తే నా భార్య వస్తామన్నా పిలిపించుకుంటాను డబ్బులు ఇచ్చా. నాక నా భార్య నా కొడుకు కొంతమంది కలిసి నాకు ఇన్ఫర్మేషన్ లేకుండానే డిఎస్పి సార్ దగ్గరికి వచ్చి నాగర్కర్నూలు వచ్చి మా నాకు చెప్ప విషయం తెలియదు. డిఎస్పి దగ్గరికి సార్ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చి నా భర్తని ఇట్లా కిడ్నాప్ ఇట్లా చేసి అన్నాక ఎక్కడ ఉన్నారంటే వాళ్ళు అబద్ధం చెప్పిండ్రు. వాళ్ళ దాబాలో పెట్టుకొని కోడేరు ఎస్ఐ గారే కేవలము చేసిందల్లా కోడేరు ఎస్ఐ నేను ఆత్మ ప్రాణ రక్షించుకోవడానికి వందకు ఫోన్ చేస్తే ఒక చట్టం అనేది ఉంటే ధన మన ప్రాణాన్ని రక్షించాల్సిన పోలీస్ వ్యవస్థ
అంటే ఇప్పుడు నువ్వు హండ్రెడ్ డయల్ చేస్తే వాళ్ళు స్పందించలేదా?
వచ్చారు.
హ్మ్.
వచ్చిన తర్వాత స్టేషన్లో నన్ను పెట్టుకోకుండా ఒకవేళ నే నేరమే చేస్తే నా మీద సి కేసు చేసి జైలుకి పంపండి, నేను కాదంటలే సార్, ఎందుకు నన్ను అక్కడ పంపాలంటే లేదురా లేదురా నువ్వు సావాలి నువ్వు అని చెప్పేసి కాళ్ళ సంబంధం పెట్టి ఎస్ఐ విపరీతంగా కొట్టి ఎవరో ఫోన్ చేసి కోడేరు ఎస్ఐ జగదీశ్వర్ విపరీతంగా కొట్టి వాళ్ళు ఎమ్మటి పంపించిన తర్వాత నా భార్య డిఎస్పి సారు ఫోన్ చేసినాక నేను నా బాబుకు లొకేషన్ షేర్ చేసిన.
హ్మ్. హ్మ్. ఎస్ఐ కోడేరు ఎస్ఐ ఎవరు? హ్మ్.
ఎక్కడ ఉన్నాడంటే దాబాలో ఉన్నా. వాళ్ళు అప్పుడు నైటు తొమ్మిదిన్నరకు తీసుకెళ్ళి ఉదయం పన్నెండు గంటలకు పెంట్లవెల్లి ఎస్ఐకి స్టేషన్కి అప్పగించింది, తోలుకొచ్చింది. తోలుకొచ్చినాక ఎస్ఐ సార్ బాధపడిండు, అరే నేను డ్యూటీలో లేకున్నా రామన్ గౌడ్ సారు ఆయన్ని నీళ్ళు దాపి కూర్చోబెట్టుకొని నేను ఉండరా, డబ్బులు ఇస్తామంటే ఇద్దు, నేను మాట్లాడతా అని చెప్పేసి కోడేరు ఎస్ఐ అమ్మ కొట్టమని చెప్పిండు. పెంట్లవెల్లి ఎస్ఐ సార్ గారు ఆయన నాకు తెలియదు ఎప్పుడు, ఆయన ఫోన్ టచ్లో కూడా లేను నేను. అయితే ఆ సార్ మాత్రం నీళ్ళు తాపి ఇది తప్పు, నువ్వు పైసలు ఇస్తే ఇయ్యి, లేదంటే మాట్లాడదాము ఏందనేది ఆ సారు మా వాళ్ళని పిలిచి మా వాళ్ళకు నన్ను అప్పచెప్పిండు. అంటే ఇది కేవలము నాగర్కర్నూలు డిఎస్పి సారు నన్ను రక్షించిండు. ఈ పోలీస్ వ్యవస్థను వేడుకుంటున్నా. నాకు కూడా పోలీసు డిపార్ట్మెంట్లో నాకు బంధువులు ఉన్నారు, నా కొడుకులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. నా వదిన కొడుకు కూడా డీజీపీ ఆఫీస్లో రైటరు, ఆయన కూడా పోలీస్ వ్యవస్థ నన్ను ఈ విధంగా చేసి మరి నన్ను చిత్రహింసలకు గురి చేసింది. నా నా యొక్క మేనమామ కూడా మరి నా జొన్నలబాడులో పుట్టిన నేను, మరి నా మేనమామ కూడా డీజీపీ మహేంద్రనాథ్, రవీంద్రనాథ్ అని చెప్పేసి మా బంధువులు ఉన్నారు. డీజీపీ లెవెల్ ఉన్నా కూడా ఈ పోలీస్ వ్యవస్థ నన్ను ఈ విధంగా చిత్రహింసలకు గురి చేసి నన్ను ఈ విధంగా చేసింది. కాబట్టి ఈ పోలీస్ వ్యవస్థను ఆ డి కేవలం కొడేరు ఎస్ఐ గారు నన్ను కావాలని ఈ విధంగా చేసిండు. ఈ కొడేరు ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.